మొదటి నుండి రామారావు ఇందిరమ్మ తల్లి 30 ఏళ్ళు మారకుండా ఏలింది.
ఆ!
అప్పుడు నుంచి చేస్తా వచ్చినాం
ఆ! ఏది హస్తం గుర్తుకా?
ఇందిరమ్మ.
ఆ! తర్వాత?
తర్వాత రామారావు వచ్చా, తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చా.
ఆ! ఆ!
అట్లే ఎలక్షన్లలో ఎవరు గెలిచినారో వాళ్ళకు చేసేది చంద్రబాబు నాయుడికి.
ఆ! అదే 2000 ఇచ్చినా అని ఏస్తావా? లేకపోతే ముందు నుంచి ఏస్తావా అని అడుగుతున్నా.
2000 కాదు, 2 పైసలు ఇవ్వకుండా వేస్తా,
చంద్రబాబు నాయుడుకే వేస్తావా ఓటు?
చంద్రబాబు నాయుడికే వేస్తా.
మళ్ళా వేరే పార్టీకి ఎందుకెయ్యవు?
వేయను, నాకు ఏమి ఇయ్యలే.
ఆ!
నేను ఆసుపత్రిలో పనుకున్నానయ్యా అంటే ఒక్క రూపాయి ఇయ్యలే. మాయి 50 ఓట్లు ఉన్నాయి మా అనాథల వల్ల.
ఆ!
50 ఓట్లు చేస్తాం, సందడి సందడి చేస్తాం.
ఏది?
ఇట్లా
ఎవరికేస్తావు?
ఎవరికి చేస్తామంటే ఈ పొద్దు ఎవరికి ఇచ్చినారు మీరు?
ఆ!
వాళ్ళకి చేస్తాం.
మేమెవరికి ఇయ్యలేదులే. గవర్నమెంట్ ఇస్తాందిలే.
ఇచ్చినారులే ఈ పొద్దు వచ్చి మస్తుగా అన్నాం. నీళ్ళ ప్యాకెట్లు మకాలు చూసి మకాలు చూసి ఇస్తున్నారు. ఏమయ్యా, పేదవారికి ఇవ్వాలా, పేదవారిని ధనులు చేయాలా, మీకు తెస్తాం.
ఆ! ఆ! అంటే పేదవారికి వాళ్ళు కూడా ఏదో ఒకటి ఇస్తామంటారు కదా!
ఇంకా సరేలే.
ఆ!
కానీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.